Hi friends, how are you friends? మీరందరూ బాగున్నారా? మేము బాగున్నాం. మీరందరూ బాగుండాలని, అందులో మేము ఉండాలని కోరుకుంటూ ఇవాళ వీడియో అనమాట. సంక్రాంతికి ఈరోజు సంక్రాంతి శుభాకాంక్షలు అందరికీ. సంక్రాంతి పండుగ ఈరోజు సంక్రాంతి స్పెషల్గా మేము చేసుకున్న వంటలు అనమాట ఈ విధంగా ఉన్నాయి. ఇవి పూర్ణపు భక్షాలు అంటారు, ఓలిగలు అంటారండి. ఇవి చేసేసాను, కంప్లీట్ చేశాను. ఎవరికి పెట్టే వాళ్ళకి పెట్టి పంపించేశాను. ఇంకెక్కువ పూర్ణం మిగిలింది, ఇది పక్కన పెట్టేస్తాను. ఈ తర్వాత అయినా చేసుకోవచ్చు. ఈ బచ్చాలు చేసి ఇక్కడ పక్కన పెట్టానండి. ఇవన్నీ చేశాను కదా, అన్నము, చిత్రాన్నము, పప్పు, రసము, ఇవన్నీ చేశాను. ఇవన్నీ కంప్లీట్ అయిందండి. టైం 10 దాటిందండి ఇవన్నీ కంప్లీట్ చేశాక. అదేవిధంగా పూజ కూడా చేసుకున్నామండి. పూజ అయిపోయింది. మా పాప చేసింది ఈరోజు పూజ. నేను ఆ పనులు అన్నీ చేస్తుంటే మా పాప చేసింది. గొబ్బిళ్ళు అందుకు పెట్టుకున్నామండి సంక్రాంతికి గొబ్బిళ్ళు, ముగ్గులు. గడప పూజ కూడా చేసుకున్నామండి ఈ విధంగా. ఈ పూర్ణం పక్కన పెట్టేసి ఇంకా క్లీనింగ్ సెక్షన్ ఉందండి. ఈ క్లీనింగ్ సెక్షన్ అయిపోతే ఇంకా నా పని అయిపోయినట్టు. చూడండి ఎన్ని సామాన్లు ఉన్నాయంటే అన్ని సామాన్లు ఉన్నాయి. క్లీనింగ్ చేసేసుకోవాలా. కింద వంట చేసినాం కదా, ఇవన్నీ పడ్డాయి, ఇవన్నీ క్లీన్ చేసేసుకోవాలా. ఇప్పుడు క్లీనింగ్ సెక్షన్ ఉంది. అది అయిపోయిన తర్వాత మళ్ళీ షాప్ దగ్గరికి వెళ్ళాలి. ఇంకా ఈ మిగిలిన పూర్ణం బాక్స్లో పెట్టి క్యాప్ పెట్టేసి ఫ్రిడ్జ్లో పెడతానండి. ఇది 2 రోజుల తర్వాత అయినా చేసుకోవచ్చు. మళ్ళీ బచ్చాలు ఆ విధంగా చేసుకోవచ్చు 2 రోజుల తర్వాత. ఈ పూర్ణము బెల్లం పాకంలో చేసిన పూర్ణం అన్నమాట. శనగపప్పు మెత్తగా మనం ఉడకబెట్టుకుంటాం కదండి, ఆ మెత్తగా ఉడకబెట్టుకొని మనము జల్లెల్లో వడపోసుకోవాలండి. వాటర్ లేకోకుండా ఆ శనగపప్పును మెత్తగా మిక్సీ లేదా గ్రైండర్ లేదా పప్పు గుత్తి తీసుకొని చిదిమేసుకోవాలన్నమాట. ఆ చిదిమేసుకునేది ఇంకా మనం బెల్లం పక్కన కొట్టి పెట్టుకుని ఉంటాం కదా, వాటిని పాకంలాగా పట్టేసుకొని ఈ మనం చిదిమేసిన పూర్ణాన్ని ఆ పాకంలో వేసి గట్టిగా అయ్యేంత వరకు మనం కలుపుతూ ఉండాలండి. ఆ విధంగా కలుపుతూ వాటిలో మధ్యలో మధ్యలో నెయ్యి వేస్తూ యాలకుల పొడి ఆ విధంగా కొబ్బరి పొడి ఆ విధంగా వేసుకుంటూ కలుపుతూ ఉంటే గట్టి పడుతుందండి పూర్ణము. ఆ పూర్ణంతోనే ఈ బచ్చాలు చేశానండి. ఆ పూర్ణం 2 రోజులు ఉండే కానీ బాగుంటుందండి. బాగా ఎర్రగా కూడా వచ్చింది చూడండి పూర్ణము. అదే మన పూర్ణము పచ్చి శనగపప్పు ఉడకబెట్టుకుంటాం కదా, అప్పుడు డైరెక్ట్గా మనం పాకం పట్టుకోకుండా మనం గ్రైండర్లో వేసేటప్పుడు బెల్లం కూడా వేసి చేసినామంటే ఇంత ఎరుపుదనం రాదండి. అది నిల్వ కూడా ఉండదు. ఇదైతే నిల్వ ఉంటుంది, పాకం పడతాం కాబట్టి.
సరిగా ఎక్స్ప్లెయిన్ చేయలేకపోతున్నాను, సరిగా మాట్లాడడం రావడం లేదు, క్లియర్గా చెప్పలేకపోతున్నాను. ఇప్పుడు నేను తింటున్నానండి. సరిగా నీకు ఎక్స్ప్లెయిన్ చేశానో లేదో, పూర్ణం గురించి అర్థమైందో లేదో కానీ నేను ఇప్పుడు ఇంకా తింటున్నానండి. టైం 10:30 అయింది, ఇంకా అన్నీ అయిపోయినాయి. క్లీనింగ్ మళ్ళీ చేసుకున్నాం తిన్న తర్వాత అనేసి ఇంకా ముందు తింటున్నానండి. సరే అయితే ఉంటానండి. చిత్రాన్నం కానీ ఆలు ఉల్లగడ్డ తాలింపు కానీ టేస్ట్ సూపర్ ఉన్నాయండి. ఉప్పు కారం అన్నీ పర్ఫెక్ట్గా సరిపోయినాయి. సూపర్ అండి. రేపు సంక్రాంతి స్పెషల్ వడలు అట్లా చేసుకుంటారండి మా సైడు. వడలు, చికెను, మటను, అలసంద వడలు చేసుకుంటారు. ఈరోజు ఇవండి భక్షాలు చేసుకుంటారు. భక్షాలు, చిత్రాన్నము, ఉల్లగడ్డ రసము, పప్పు, ఇంకా వడియాలు ఆ విధంగా చేసుకొని తింటారు ఈరోజు. రేపు అలసంద వడలు, చికెను, మటను ఆ విధంగా చేసుకొని తింటారు. సరే అయితే ఉంటానండి ఫ్రెండ్స్, బాయ్.